ఇవాళ మీరు గమనిస్తే ఇదే రేవంత్ రెడ్డి గారు నిన్న ఏం లీక్ ఇచ్చారు? అన్ని పత్రికలు మీరే సాక్ష్యం. సీఎంఓ ఆఫీస్ నుంచి మీ అందరికీ లీక్ వచ్చిందా లేదా? ఏపీకి జులక్, జలక జులక్ ఏదో పెట్టే కదా, షాక్, జలక్ అన్నాడు, షాక్ అని రకరకాలుగా మీ అందరికీ పెట్టారు. సీఎంఓ నుంచి అఫీషియల్గా మీ అందరికీ ఇచ్చారు. బనకచర్లపై బాబు మీటింగ్ పెడితే ఢిల్లీ మీటింగ్కి వెళ్ళేదే లేదు, బాయ్కాట్ చేస్తాము అని లీకులు ఇచ్చిన రేవంత్ రెడ్డి మరి నేను అర్ధరాత్రి పూట పరుగు పరుగున ఎందుకు ఢిల్లీకి పోయినట్టు? మధ్యాహ్నమేమో ఆంధ్రప్రదేశ్కు షాకు, బనకచర్ల ఎజెండా ఉంటే మేము మీటింగ్కే బోం, బాయ్కాట్ చేస్తాము అని చెప్పి లీకులు ఇచ్చారు. మరి రాత్రి జరిగిన చీకటి ఒప్పందం ఏంది? ఎందుకు అంత అర్ధరాత్రి పూట ఢిల్లీకి పరుగు పరుగున పోయినావు? బనకచర్ల ఎజెండా ఉన్న మీటింగ్లో ఎందుకు పాల్గొన్నారో ఇవాళ ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎప్పుడు కూడా అంతే. ఆయన గతంలో మీరు అసెంబ్లీ సాక్షి కూడా ఒకసారి మాట్లాడినరు, నేను నీతి ఆయోగ్ మీటింగ్ బైకాట్ చేస్తున్నా, మనకు బడ్జెట్లో గుండు సున్నా ఇచ్చిండ్రు, మేము బోనే బోం బీజేపీ మీటింగ్కు, ప్రధానమంత్రి అధ్యక్షతన జరిగే నీతి ఆయోగ్ మీటింగ్ను బైకాట్ చేస్తున్నా అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మళ్ళీ నీతి ఆయోగ్ మీటింగ్ ఇన్విటేషన్ రాగానే అందరికంటే ముందు, ఎవరు రాకముందే పరుగు పరుగున పోయి మొదట.